వేమూరు మండల పరిషత్ వేమూరు నియోజకవర్గం 5 మండలాల నుండి MEGA DSC – 2025లో ఎంపికైన ఉపాధ్యాయుల్ని గౌరవిస్తూ ఆత్మీయ అభినందన సత్కార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు పాల్గొని కొత్తగా ఎంపికైన ఉపాధ్యాయుల్ని సత్కరించారు.
వేమూరు నియోజకవర్గ కేంద్రంలో సమావేశం అవడం చాలా ఆనందం కలిగిస్తూ ఉంది. మొత్తం 16,347 టీచర్ పోస్టులు డిఎస్సి నిర్వహిస్తే మన నియోజకవర్గం వేమూరు నియోజకవర్గం నుంచి 60 మంది ఈ టీచర్ పోస్టులకి ఎంపికయ్యారని చెప్పి తెలియజేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. నిరుద్యోగ యువతగా చదువుకొని ఉద్యోగ ఉపాధి కోసం ఎదురు చూస్తున్నటువంటి మీకు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు ఈ MEGA DSC మీద పెట్టారు. ఈ డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఉపాధ్యాయుని ఎంపిక చేయడం అనేది, ఈ డిఎస్సి అనేది ఎవరు ఎన్ని చెప్పినా తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వ తెలుగుదేశం పార్టీకి ఒక పేటెంట్ రైట్గా చెప్పుకుంటాం. ఎందుకంటే అసలు ఇది మొదలైందే, ఈ డిఎస్సి అనేది మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత. పారదర్శకంగా చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇవ్వాలి, ఎక్కడ రాజకీయ ఒత్తిళ్లు పనికి రాకుండా పని చేయకుండా ఆర్థిక లావాదేవీలు జరగకుండా ఇతరత్ర ఎటువంటి ప్రలోభాలు లేకుండా నిష్పక్షపాతంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ముఖ్యంగా టీచర్ పోస్టుల్లో ప్రతిభకే పట్టం కట్టాలనే ఆలోచనతో ఈ డిఎస్సి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి.
మొట్టమొదటి డిఎస్సి పెట్టింది 1994లో. 94 నుంచి ఇప్పటి వరకు చూస్తే జరిగిన డిఎస్సీలని కూడా 1-2 డిఎస్సీలు మినహాయించి అన్ని డిఎస్సీలు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగినాయి. 94 నుంచి 2004 దాకా రెగ్యులర్గా డిఎస్సి నిర్వహించాం. మళ్ళా 2003 వరకు నిర్వహించాం. 2003 తర్వాత మళ్ళా 10 సంవత్సరాలు నియామకం చేపట్ల. 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక 14, 18 డిఎస్సి నిర్వహించాం. 19లో కేవలం 521 పోస్టులకి నిర్వహించాం. 14, 18, 19లో. 24 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి 2 నెలలు ఎన్నికలు ఉన్నాయనగా ఒక 6,000 టీచర్ పోస్టులు డిఎస్సి ప్రకటించి మళ్ళా అది రద్దు చేసుకొని పోయినటువంటి పరిస్థితి. అంటే ప్రతి డిఎస్సి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే నిర్వహించారు. దాదాపు 1,80,000 మందికి డిఎస్సి ద్వారా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి దక్కింది. ఈరోజు నారా లోకేష్ గారికి ఇది యథార్థం. టీచర్లు అందరూ ఈ రోజు పనిచేస్తున్నటువంటి టీచర్లు దగ్గర దగ్గర రాష్ట్రంలో 3 లక్షల మంది ఉంటే ఇంకా రిటైర్మెంట్ దగ్గర ఉన్నాడు. అందులో 1,80,000 మంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు నియామకం అయినటువంటి ఉపాధ్యాయులే ఇవాళ టీచర్లుగా పిల్లలకి పాఠాలు, విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు అనేది యథార్థం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ప్రభుత్వంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి మీరు ఇంకా 1983 తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందుకి ఒకసారి ఆలోచన చేస్తే మీకు తెలియదు, మీరు చాలా మంది పుట్టి కూడా ఉండకపోవచ్చు. చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. టీచర్ల ట్రాన్స్ఫర్లు కానీ నియామకాలు కానీ జిల్లా పరిషత్తుల ద్వారా జరుగుతూ ఉండే. పూర్తిగా 10వ తరగతి అభిరాడు కూడా టీచర్లు ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు. డబ్బు, అధికారం, రికమెండేషన్లు, ట్రాన్స్ఫర్లు వాళ్ళు ఇష్టానుసారం జిల్లా పరిషత్ చైర్మన్లు, సమితి ప్రెసిడెంట్లు చేసేసుకునేవాళ్ళు. ఆ విధానం మొత్తం కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఒక పారదర్శక విధానాన్ని తీసుకొచ్చి డిఎస్సి ద్వారా టీచర్లు నియామకం చేయటం, ట్రాన్స్ఫర్స్ కూడా కౌన్సిలింగ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయటం. ఇబ్బందులు ఉన్నాయి. దీనివల్ల కౌన్సిలింగ్ ద్వారా కూడా నేను అనుకున్న పని కూడా నేను చేసుకోలేని పని, ఒక ఇంత అధికారం నా చేతిలో ఉన్నా కూడా. అంటే కావాలి, తప్పనిసరిగా న్యాయం చేయాలంటే అది కూడా అవసరం. ఇప్పుడు ఈరోజు మీరు నూతనంగా ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. మీకు నాకు తెలిసి నిన్న మొన్న పోస్టింగ్స్ కూడా ఇచ్చినట్టున్నారు, ప్లేస్మెంట్స్. దాదాపు ఎక్కువ మందికి ఈ ఉమ్మడి జిల్లా ప్రాతిపదికగా తీసుకుంటే పల్నాడు ఆ ప్రాంతంలో ఎక్కువ పోస్టింగ్స్ వచ్చి ఉంటాయి. అది ఎక్కడైనా రాని మీరు ఈరోజు ఒక మంచి గౌరవప్రదమైనటువంటి ఉద్యోగం, టీచర్ నోబెల్ ప్రొఫెషన్ మీకు. ఎందుకంటే భావి తరాలకి భవిష్యత్తు చూపించేటటువంటి వృత్తిలోకి మీరు వెళ్ళబోతా ఉన్నారు. అన్ని ఉద్యోగాల కంటే, వృత్తుల కంటే టీచర్ అనేది చాలా సమాజంలో చాలా గౌరవప్రదమైనటువంటి వృత్తి. అటువంటి వృత్తి మీరు ఎంపిక చేసుకొని అది టెట్ ద్వారా కానీ లేదు బిఎడ్ కానీ ఇవన్నీ చదువుకొని మీరు ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు 16,347 పోస్టులు ఒకేసారి మొట్టమొదటి సంతకం పెట్టి మీకు ఈ ప్రభుత్వం మీకు ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ డిఎస్సీ ఆపడానికి కూడా అనేక రకాల ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు నిర్వహించాడా డిఎస్సి? ఎందుకు ఇవ్వలేదు ఉద్యోగాలని నేను అడుగుతున్నా. ఈరోజు ఇవ్వడానికి ముందుకు వచ్చిన వెంటనే దాదాపు 100 కేసులు పడ్డాయి. ఏ రకంగా కానీ కేసులు కోర్టులో, హైకోర్టులో ఈ డిఎస్సి ఆపాలని చెప్పి వాటన్నింటినీ కూడా ప్రభుత్వం సమర్థవంతంగా తిప్పికొట్టి కోర్టుల్లో వాళ్ళకి అనుకూలంగా తీర్పులు రాకుండా ఎదురుండి ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేశాం. అది మీరు అర్థం చేసుకోవాలి, ఆలోచన చేయాలి. ఇప్పుడు అప్పీల్ అయిన వాళ్ళందరూ కాంపిటేటివ్ ఎగ్జామ్, పోటీ పరీక్షలకు అటెండ్ అయిన వాళ్ళు 1,00,000 మంది ఉండొచ్చు, 2 లక్షల మంది ఉండొచ్చు. కానీ ఉద్యోగాలు అనేవి, అవకాశాలు అనేవి లిమిటెడ్గా ఉంటాయి. 16,347కి దగ్గర దగ్గర 2 లక్షల మంది పోటీ పడితే మిగిలిన వాళ్ళందరూ 16,000 మంది సెలెక్ట్ అవుతారు, మిగిలిన వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. ప్రతిభ ఆధారంగా ఎవరి సిఫార్సు లేకుండా మీ ప్రతిభ ఆధారంగా మీకు ఉద్యోగాలు వచ్చినాయి, అవును కదా? రాని 10 మందిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకుపోయి, ఇంకోసారి తీసుకుపోయి సక్రమంగా జరగలేదు ఇది, దీన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి ఇటీవల కూడా 4 రోజుల క్రితం కూడా వార్త చూస్తే నవ్వొచ్చింది నాకు. అంటే ఏదైనా అంతే, పోటీ పరీక్షలు చదువుకొని ప్రిపేర్ అయినప్పుడు, పోటీ జరిగినప్పుడు నలుగురికి వస్తే నలుగురు రావు, 10 మంది అటెండ్ అయితే 4 పోస్టులు ఉన్నాయి, నలుగురికి వచ్చేది ఆరుగురికి రాదు. అంత మాత్రాన ఆరుగురు ఈ తప్పు జరిగిందంటే సెలక్షన్ ఒప్పుకుంటారా?
ఇటువంటి తప్పుడు ప్రచారం, తప్పుడు పనులకి శ్రీకారం చుట్టి ఇంకా దీన్ని వదిలిపెట్టకుండా మనిషి తట్టుకోలేకపోతా ఉన్నాడు. 10 ఏళ్ల మధ్యలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మన మధ్యలో 89 నుంచి 94 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అప్పుడు కొన్ని డిఎస్సీలు కొద్దిగా 1, 6, 2 జరిగినాయి. తర్వాత 2004 నుంచి 14 దాకా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ 10 ఏళ్లలో కూడా ఒక డిఎస్సి కూడా జరగల. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ఒకటి జరిగింది రాజశేఖర రెడ్డి హయాంలో. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఒక్క డిఎస్సి జరగల. అంటే ఎందుకు జరగలేదు, ఎందుకు చేయలే మీరు? ఇవాళ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చానని చెప్పాడు. నాడు నేడు అంటాడు, బళ్ళుకు రంగులేసాను అంటాడు, కుర్చీలు మార్చాను, బల్లలు మార్చాను అంటాడు. పిల్లలకు పాఠాలు చెప్పాల్సినటువంటి ఉపాధ్యాయులు లేకపోతే నువ్వు బల్లలు మార్చి రంగులేసి ఉపయోగం ఏంటి? సఫిషియెంట్గా ఖాళీలన్నీ పూర్తి చేసి ఈ స్టూడెంట్స్కి ఈక్వల్గా టీచర్స్ని ఇవ్వాలి కదా. టీచర్ల ఖాళీలు భర్తీ చేయకుండా నువ్వు స్కూళ్ళకి రంగులేసి కమిషన్ దండుకున్నావు తప్ప పిల్లలకు ఒరిగేది ఏంటంటున్నా నేను. ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. ఇంగ్లీష్ మీడియం పెడతాను అది ఇది అని చెప్పాడు. నువ్వు ప్యారల్గా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం పెట్టినాడు, వాటిని బోధించడానికి టీచర్ లేరు. నువ్వు టీచర్లు పెట్టకుండా అసలు పిల్లలకి ఏం చెప్తావు విద్యాబుద్ధులు? ఈ విధంగా విద్యా వ్యవస్థ అంతా నాశనం చేశాడు. అతను ఉన్నటువంటి పబ్లిసిటీ పిచ్చితో రంగులు వేయడానికి.
అసలు డిఎస్సి ఎంట్రన్స్తో పని లేకుండా స్పోర్ట్స్లో మెరిట్ వాళ్ళకి కూడా టీచర్ పోస్టులు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా టీచర్ పోస్ట్ సంపాదించిన అమ్మాయి పాంచాలవరం. ఈ అమ్మాయి బ్యాడ్మింటన్ క్రీడాకారిణి, బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి. వితౌట్ డిఎస్సి ఈ అమ్మాయి ఈరోజు టీచర్గా అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి యొక్క అభిప్రాయాన్ని కూడా మనం విందాం.
వేదికను అలంకరించిన పెద్దలకు నా నమస్కారాలు సార్. నా తోటి ఉపాధ్యాయులకు నా అభినందనలు సార్. నా పేరు జీవన్ జ్యోతి సార్, గుండాల, మాది పాంచలవరం గ్రామం. నేను ఇప్పటికీ 4 నేషనల్స్ ఆడాను. 2018లో కూడా నేను డిఎస్సి రాసి స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసుకున్నాను సార్. కానీ అప్పుడున్న ఇదేంటంటే స్పోర్ట్స్ మెరిట్ ప్లస్ ఆ డిఎస్సిలో వచ్చిన మార్క్స్ టాలీ చేసుకుని పోస్టింగ్ ఇచ్చారు సార్. ఆ 2018 డిఎస్సిలో నేను మిస్ అయ్యాను. నెక్స్ట్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నడూ లేని విధంగా 2% హారిజాంటల్ రిజర్వేషన్ని 3% హారిజాంటల్ రిజర్వేషన్గా మార్చి చదువుతో పాటు క్రీడలు కూడా ఎంతో ముఖ్యమని భావించి ఈ డిఎస్సిలో స్పోర్ట్స్ వాళ్ళకి చాలా అవకాశం కల్పించారు సార్. ఓన్లీ స్పోర్ట్స్ కేటగిరీలో 421 పోస్టులు డిఎస్.
పోస్టింగ్స్ దేశంలో అన్ని విషయాల్లో కూడా ఉపాధ్యాయ లోకానికి, విద్యా రంగానికి ప్రభుత్వం తెలుగుదేశం
పెద్దలకు నా నమస్కారం సార్. నా తోటి ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు నా అభినందనలు సార్. నా పేరు జీవన్ జ్యోతి సార్, గుండాల. మాది పాంచవరం గ్రామం, అమర్తలూరు మండలం సార్. సార్, నేను చిన్నప్పటి నుండే నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను 6th class నుండే బాల్ బ్యాడ్మింటన్ ఆడడం ప్రారంభించాను సార్. మా పీఈటీ వచ్చేసి వినయ్ కుమార్ రెడ్డి గారు నన్ను చాలా ఎంకరేజ్ చేసి 6th class నుండి ఆడించడం ప్రారంభించారు సార్. నేను ఇప్పటికీ 4 నేషనల్స్ ఆడాను. 2018లో కూడా నేను డిఎస్సి రాసి స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసుకున్నాను సార్. కానీ అప్పుడున్న ఇది ఏంటంటే స్పోర్ట్స్ మెరిట్ ప్లస్ ఆ డిఎస్సిలో వచ్చిన మార్క్స్ టాలీ చేసుకుని పోస్టింగ్ ఇచ్చారు సార్. ఆ 2018 డిఎస్సిలో నేను మిస్ అయ్యాను. నెక్స్ట్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నడూ లేని విధంగా 2% హారిజాంటల్ రిజర్వేషన్ని 3% హారిజాంటల్ రిజర్వేషన్గా మార్చి చదువుతో పాటు క్రీడలు కూడా ఎంతో ముఖ్యమని భావించి ఈ డిఎస్సిలో స్పోర్ట్స్ వాళ్ళకి చాలా అవకాశం కల్పించారు సార్. ఓన్లీ స్పోర్ట్స్ కేటగిరీలో 421 పోస్టులు డిఎస్సిలో ఇచ్చారు సార్. వితౌట్ ఎగ్జామ్స్తో నేను ఈ సంవత్సరం డిఎస్సిలో ఏ ఎగ్జామ్ రాయకుండా టెట్ క్వాలిఫై అయ్యి స్పోర్ట్స్ మెరిట్లో ఈ డిఎస్సిలో నేను జాబ్ సంపాదించాను సార్. నాకు ఇలా జాబ్ రావడానికి కారణమైన సీఎం సార్కి, లోకేష్ సార్కి.
హాయ్ ఆల్, నా పేరు ఆమంచి సాయి కుమార్, తను మా అక్క ఆమంచి రమ్య. ఇద్దరం కూడా మాచర్ల సెలెక్ట్ అయ్యాము ఎస్జిటి పోస్టు. అయితే నేను 2017-19 బ్యాచ్ అండి. నాకు లాస్ట్ డిఎస్సి రాయడానికి అవకాశం లేదు. అది కూడా తెలుగుదేశం గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి డిఎస్సినే. అలాగే గత 7 ఏళ్ల నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాను. ఎక్కడ నాకు టీచింగ్ ప్రొఫెషన్ అంటే చాలా ఇంట్రెస్ట్. నేను ఈ 7 ఏళ్ల నుంచి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఇక కుదరదని చెప్పి యాక్సెంచర్లో Software ఎంప్లాయీగా సెటిల్ అయ్యాను. బట్ నాకు టీచింగ్ మీద ఇంట్రెస్ట్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం విడుదల చేసినటువంటి MEGA DSC ద్వారా సెలెక్ట్ అయినందువల్ల చాలా సంతోషంగా ఉంది. తిరిగి మన రాష్ట్రానికి మళ్ళీ తిరిగి వచ్చినందుకు. అలాగే మొత్తం మీద ఈ వేమూరులో 60 పోస్టులు సెలెక్ట్ అయితే ఐలవరంలోనే ఒక 13 పోస్టుల వరకు సెలెక్ట్ అయ్యాం. అది ప్రతి ఇదే ఈ డిఎస్సిలోనే కాదు, నాకు గత 1995 డిఎస్సిలో తెలుగుదేశం పార్టీ రిలీజ్ చేసినటువంటి డిఎస్సిలో అప్పుడు కూడా 13 పోస్టులతో ఐలవరం రికార్డు సృష్టించింది. ఈ మళ్ళీ ఇటువంటి డిఎస్సిలు కండక్ట్ చేయాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీనే రావాలా అన్నట్లు మళ్ళీ క్రియేట్ చేస్తానే ఉన్నారు హిస్టరీని. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు. Thank you.
నా పేరు ఆమంచి రమ్య, మాది ఐలవరం. మరి మండల్. ఈ కూటమి ప్రభుత్వాల్లో ఉద్యోగం లభించినందుకు, మా ఇంట్లో 2 పోస్టులు లభించినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. మొదటి డిఎస్సిలో నాకు జాబ్ రాలేదు. ఆ తర్వాత డిఎస్సి కోసం చాలా ఎదురు చూసాము. గత ప్రభుత్వంలో MEGA DSC ఇస్తారని చెప్పి గత ప్రభుత్వం చేతిలో మోసపోయాము. కానీ కూటమి ప్రభుత్వంలో మొదటి సంతకం డిఎస్సి మీద చేస్తామని అని చెప్పారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాము.
మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, ఇతర ముఖ్య అతిథులకు మేము ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. నేను వాస్తవానికి ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్నాను. నేను డిగ్రీ కాలేజ్ లెక్చరర్. నా పేరు డాక్టర్ రంజిత్ కుమార్. మాది తోకలవానిపాలెం అనే చిన్న కుగ్రామం. మా గ్రామం నుంచి ప్రభుత్వ ఉద్యోగం సాధించినటువంటి కుటుంబాల్లో మాది మొట్టమొదటి కుటుంబం అని చెప్పుకోవచ్చు. మా కుటుంబంలో నేను ప్రభుత్వ డిగ్రీ కళాశాల లెక్చరర్గా పనిచేస్తున్నాను. మా అబ్బాయి, మా అన్నయ్య గారి అబ్బాయి మొన్న ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాడు. వాళ్ళ చెల్లెలు అనిత ఇప్పుడు డిఎస్సి ఫిజికల్ ఎడ్యుకేషన్ సంపాదించింది. సో వాస్తవానికి ఈ పాప వాళ్ళ అమ్మ దాదాపు 2016లో చనిపోయారు. ఆ తర్వాత నుంచి ఈ పాప కష్టపడి చదువుకుని మంచి ఉద్యోగాన్ని సంపాదించింది. సో మా కుటుంబానికి ఇంతకుముందు నక్కా ఆనందబాబు గారు కూడా ఈమెకు ప్రత్యేకంగా సాయం అందించారు. సో ఆ సందర్భంగా సార్ గారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir. So thank you sir, thank you for giving this wonderful opportunity. ఈ క్రమంలో మా కుటుంబానికి బాగా సాయంగా ఉండేటువంటి మా సర్పంచ్ గారు కూడా ఉన్నారు, కృష్ణమోహన్ గారు. ఆయన మాకు ఎప్పటికప్పుడు మంచి సహాయ సహకారాలు అందిస్తారండి. ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చుండూరు మండలం నుండి ఎంపికైన వారిని.
Good morning to you all. వేదికను అలంకరించినటువంటి మన ఎమ్మెల్యే గారికి, ఎంపీఓలకి అండ్ అధికారులకి అందరికీ నా నమస్కారాలు. అండ్ కొత్తగా జాబ్ పొందిన ప్రతి ఒక్క టీచర్కి నా హృదయపూర్వకమైన కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. నా హార్టీ కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మేమందరం కూడా ఉద్యోగం సాధించిన వాళ్ళందరిది ఒకరోజు కష్టం కాదండి. అది పేరెంట్స్గా మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కళ్ళు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తే టాలెంట్ ఉండి ఒక అవకాశం కోసం ఎదురు చూసాం. కానీ ఆ అవకాశం అనేది గత కొంతకాలంగా ఎవరికి రాలేదు. ఆ అవకాశాన్ని నిరూపించుకోవడానికి కూడా అవకాశం ఇచ్చేవాళ్ళు ఉండాలి. ఆ అవకాశం అనేది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి లభించింది. ఈ రోజున పేరెంట్స్ కనుక చూసినట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు, నేత పని చేసుకునే వాళ్ళు, తినడానికి ఏ రోజు ఆ రోజు చూసుకుంటూ బ్రతికే కుటుంబాలు మనలో ఎక్కువ ఉన్నాయి. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు బయటకు వెళ్తే మాస్టర్ గారు అమ్మాయి, మాస్టర్ గారు వాళ్ళ నాన్నగారు, అట్లా ప్రతి చాలా మంది టీచర్ గారి తల్లిదండ్రులు అని ఒక గొప్ప గౌరవాన్ని మనకి ఈరోజు మన ప్రభుత్వం కల్పించింది. ఎవరు పలకరించినా కానీ మీ అమ్మాయి టీచర్ కదా, మీ అబ్బాయికి ఉద్యోగం వచ్చింది కదా, అని ఒక గొప్ప నోబెల్ ప్రొఫెషన్లో మనల్ని, మన కుటుంబాన్ని ఈ రోజున సొసైటీలో నిలబడేలాగా ఈ ప్రభుత్వం మనల్ని చేసింది. దానికి మనం ఎంతో రుణపడి ఉండాలి. అండ్ మా నాన్నగారు కూడా మమ్మల్ని ఎంతో, ఆడపిల్లలు ఇద్దరు మేము అయినప్పటికీ.
శాసనసభ్యులు శ్రీ నక్కా ఆనందబాబు గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, అధికారులకు నా హృదయపూర్వక నమస్కారములు. MEGA DSC 2025 నందు ఎంపిక కాబడిన నూతన ఉపాధ్యాయులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన యొక్క నియోజకవర్గం తరఫున వారికి కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఏదేమైనప్పటికీ నిరుద్యోగ యువత ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి ఈ ఉపాధ్యాయ వృత్తి కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆశలను, ఆకాంక్షలను మన కూటమి ప్రభుత్వము అనగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో పాలన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము ఉపాధ్యాయుల యొక్క ఈ ఆశలు తీర్చి తొలి సంతకముతోనే ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రభుత్వ బడులను పరిరక్షించాలి, విద్యా నైపుణ్యాలు పెంపొందించాలి.